నమస్తే, వార్తలు ముఖ్యాంశాలు చదువుతున్న జర్నలిస్ట్ కృష్ణ. కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి ఆరోపణలపై జస్టిస్ పినాకి చంద్రఘోష్ కమిషన్ విచారణ సంబంధించిన ఇప్పటి వరకు అధికారులను విచారించిన కమిషన్ ఈ నెలాఖరున మాజీ సీఎం బీఆర్ఎస్ చీఫ్ కేసీఆర్ ను విచారించనున్నట్లు తెలుస్తుంది. తేజస్వి మెగా మ్యూజికల్ ఈవెంట్ ఐదవ వార్షికోత్సవం విజయవాడలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా దేశగిరిరావు, సుధాకర్ రెడ్డి, ఆనంద్, శ్రీనివాసు, ముసలయ్య, రత్నం, కృష్ణ, నాగార్జున రెడ్డి, గంగి మల్లేషు, రమణారావు, వాసు, వెంకటేశ్వర్లు, ఓబుల్ రెడ్డి, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు. పుర డివిజన్ కందిగూడలోని శ్రీ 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 మహంకాళి నల్లపోచమ్మ ఆలయం ప్రథమ వార్షికోత్సవం కార్యక్రమంలో పాల్గొన్న కార్పొరేటర్ స్వర్ణరాజ్ శివమణితో పాటు జిల్లా వ్యవసాయ market committee vice chairman Vittal Naik, Congress నాయకులు సత్యనారాయణ, ఆలయ కమిటీ చైర్మన్ శివకుమార్ సన్మానించారు. అనంతరం అన్న ప్రసాద వితరణ కార్యక్రమంలో పాల్గొన్నారు. మల్కాజ్గిరి గౌతమ్ నగర్ డివిజన్ ఆంధ్రజ్యోతి రిపోర్టర్ గా విధులు నిర్వహిస్తున్న లక్ష్మారెడ్డి ప్రమాదవశాత్తు కింద పడి కాలు విరిగి ఈసీఐలోని సూర్య ఆర్థోపెడిక్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న లక్ష్మారెడ్డిని మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు పరామర్శించి వెంటనే తక్షణ సాయం యాభై వేలు, బి బ్లాక్ అధ్యక్షుడు వెంకటేష్ యాదవ్ పదివేల రూపాయలు లక్ష్మారెడ్డికి అందజేశారు. ఈ కార్యక్రమంలో టీయూడబ్ల్యూజే మేడ్చల్ జిల్లా అధ్యక్షులు బొమ్మ అమరేందర్, సీనియర్ జర్నలిస్టు సంగమేష్ మనోహర్, దొమ్మటి కిరణ్, కృష్ణ, నరేష్ తదితరులు పాల్గొన్నారు. గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ఇప్పుడు చెత్త ఇవ్వని కొంతమంది ప్రజలు చెత్త రోడ్లపై పారబోస్తే జరిమానా విధించే కసరత్తు గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ కీలక నిర్ణయం. తొలిసారి ఉల్లంఘనకు రెండు వందల రూపాయలు, రెండోసారి ఉల్లంఘనకు ఐదు వందల రూపాయలు చలానా విధించాలని భావిస్తున్నారు. Meerpet H B colony division Congress party ఆధ్వర్యంలో నిన్న ఇందిరానగర్ చౌరస్తా ఇందిరాగాంధీ విగ్రహం వద్ద జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో ఉప్పల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మందముల పరమేశ్వర రెడ్డి, కార్పొరేటర్ బొంతు శ్రీదేవి యాదవ్, సన్నరాజు శివమణి, మాజీ కార్పొరేటర్ పావన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. టీటీడీ ఆధ్వర్యంలో నడిచే సంస్థల్లో కాంట్రాక్ట్ బేస్డ్ విధానంలో పలు ఖాళీల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. అధికారిక వెబ్సైట్లో ప్రకటనలు. దరఖాస్తు చివరి తేదీ నవంబర్ ముప్పై. ప్రజాప్రభుత్వం అని గొప్పలు చెప్పే ప్రభుత్వం ప్రజల పట్ల ఎలాంటి అభిప్రాయం ఉందో చూడండి. వరంగల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన విజయోత్సవ కార్యక్రమానికి వెళ్లిన మహిళలకు వరద బాధితులకు పొట్లాలు విసిరినట్లు అన్న ప్యాకెట్లను విసురుతున్న కాంగ్రెస్ పెద్దలు ఇకనైనా ప్రజలు మారండి అంటున్న మేధావులు. ఏపీ అసెంబ్లీ పంచాయతీరాజ్ మున్సిపల్ చట్ట సవరణ బిల్లుకు ఆమోదం తెలిపింది. పట్టణ స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ నిబంధనలు మారనున్నాయి. తాజాగా చేసిన చట్ట సవరణ ప్రకారం ఎంతమంది పిల్లలున్నా నేతలు స్థానిక సంస్థ ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం ఉంటుందని మండలిలో ఈ బిల్లుకు ఆమోదం వచ్చాక గవర్నర్ ఆమోదం. న్యూజిలాండ్ ప్లేయర్ డోగ్ బ్రాస్వెల్ ఒంటి చేత్తో తన జట్టుకు విజయాన్ని అందించాడు. కానీ మ్యాచ్ ముగిసిన గంట వ్యవధిలోనే అతనితో పాటు టీంకి ఊహించని షాక్ తగిలింది. అతను చేసిన తప్పిదానికి నెల రోజులు నిషేధం వేటు పడింది.
ప్రస్తుతం బ్యాంకులు అధికంగా లోన్లపై వడ్డీలు వసూలు చేస్తున్న సంగతి తెలిసిందే. అయితే ఇక లోన్లు తీసుకున్న వారికి ఆ సమస్య ఉండదు. ఎందుకంటే తాజాగా లోన్ల వడ్డీ రేట్లపై కేంద్రం సానుకూల నిర్ణయం తీసుకుంది. జీ ట్వంటీ సదస్సులో భాగంగా వివిధ దేశాధినేతలతో మోదీ భేటీతో బ్రిటన్ ప్రధాని స్టార్మర్తో నరేంద్ర మోడీ సమావేశంలో బ్యాంకులకు వేలాది కోట్లు ఎగ్గొట్టిన మాల్యా, నీరవ్ మోదీ ఆర్థిక నేరగాళ్లను భారత్కు అప్పగించాలని ప్రధాని నరేంద్ర మోడీ బ్రిటన్ ప్రధానిని కోరారు. వార్తలు ఇంతటితో సమాప్తం.
Thank you.
Five.